కెసిఆర్ యొక్క విజన్ రాష్ట్రం మొత్తంలో ఓవరాల్గా అభివృద్ధిలో కూడా, అంటే మిషన్ కాకతీయ కావచ్చు, గురుకులాలు కావచ్చు, లేకపోతే రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, లేకపోతే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కంటిన్యూ చేయటం కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా దేశవ్యాప్తంగా చూసినట్లయితే కనుక ఉచిత కరెంటు కావచ్చు, ఇటువంటివి నీరు భగీరథ కావచ్చు. తెలంగాణ అంటే మనకి బోర్ల ద్వారా నీరు, ఆ విధంగా పైపు ద్వారా నీరు రావటం అనేది ఎక్కడా లేదు. ఈ కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు మన తర్వాత అప్పటికో ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చింది కంటిన్యూ చేయటం, దాంట్లో ఎక్కువ ప్రొసీజర్స్ని ఇంక్లూడ్ చేయటం, ముఖ్యంగా ఆడవారిలో ఉచిత డెలివరీస్, అంటే గవర్నమెంట్ ఆసుపత్రిలోనే డెలివరీ చేసిన వాళ్ళకి 12,000 రూపాయలు కెసిఆర్ కిట్ ఇవ్వటం కానివ్వండి, కళ్ళ పరీక్షలు చేయించి కళ్ళద్దాలు ఇవ్వటం, ఆపరేషన్లు చేయటం, ఇవన్నీ కూడా దేశంలో మొట్టమొదటిసారి జరిగినాయి. అంటే తెలంగాణ పుట్టినప్పటి నుంచి ఒక మెట్టు పైనే ఉంది కానీ దిగలేదు. దేశం మొత్తం గర్వపడేలాగా తెలంగాణ ఉంది అని అంటే హైదరాబాదు అభివృద్ధిని ఎవరూ ఆపలేదు. ఎవరొచ్చినా హైదరాబాదుని వదిలిపెట్టిపోకుండా ఉండేలాగా తర్వాత వచ్చిన ప్రతి ప్రభుత్వం కూడా అదే కంటిన్యూ చేస్తుందండి.